నరేంద్ర మోడీ పెట్టింది ఏంటంటే 10 గంటల పనిదినం అని పెట్టేసాడు. కాబట్టి దాన్ని బీజేపీ కాని పార్టీలు వ్యతిరేకించింది వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు అమల్లోకి తీసుకొస్తారు. ఎందుకు తీసుకొస్తారంటే ఆయన మీరు ఆ చట్టాలని నేను పెట్టిన కోడును అమలు చేస్తేనే మీ రాష్ట్రానికి డబ్బులు ఇస్తాం, ఫండ్స్ ఇస్తాం అంటే, ఇక ఫండ్స్ రాకపోతే మేమేం పని చేయాలి? కాబట్టి ఆ ఫండ్స్ రావాలంటే ఆయన పెట్టిన కోళ్ళు అమలు చేయాలి కదా అని వీళ్ళు కూడా దానిలోకి పోతున్నారు. కాబట్టి ఇది మనకి ప్రమాదం రేపు. కాబట్టి దీని మీద మనం కార్మిక వర్గంగా ఆలోచన చేయాలి. ఇప్పటికే చట్టాలు మీరు చూశారు, మన పిల్లలే చేస్తున్నారు, సాఫ్ట్వేర్లు చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా ఉద్యోగ భద్రత ఉన్నదా? ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు మన సింగరేణిలో అపాయింట్ అయినాం అనుకో, మనం ఏ తప్పు చేయకపోతే రెగ్యులర్గా పని చేసుకుంటే 61 సంవత్సరం వచ్చిన దాకా చేసుకోవచ్చు అనే చట్టం ఉన్నది. ఇక రేపు ఆ చట్టం లేదు. ఈ కోడుల్లో ఏమున్నది? ఈ కోడుల్లో టైం బౌండ్, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు, అపాయింట్ చేసుకుంటాడు. ఆ పని అయిపోగానే తీసేస్తాడు. ఇప్పుడు మిలిటరీలో కూడా పెట్టిండు కదా, దాన్నే కదా మిలిటరీ వాళ్ళు కూడా వ్యతిరేకించింది. మిలిటరీలో కూడా 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చేసుకోవాలి, వెళ్ళిపోవాలి అనేది పెట్టిండు. అట్లా అన్నిట్లో కూడా ఇది తీసుకురావాలని పెడతా ఉన్నాడు. హైర్ అండ్ ఫైర్ అంటే అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాడు, లేకపోతే తీసి. ఇప్పుడు కాంట్రాక్టర్ ఉన్నాడు, ఇలా రోడ్డు వేయాలి, ఓ 50 మందిని తీసుకుంటాడు, రేపు ఆ పని అయిపోయింది తీసేస్తాడు. ఇగో అది ఇప్పటికే ఆల్రెడీ వచ్చేసినాయి. దేంట్లో సాఫ్ట్వేర్ కంపెనీలలో వీటిల్లో వాటిల్లో దీని ఏం పర్మనెంట్ అనేది ఏం లేదు. ఈయన పని వాళ్ళకి పని ఉంటే ఈయన పని నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే తీసి పారేస్తారు. ఇగో ఆ సిస్టమ్ తీసుకురావాలనేది. తర్వాత ఇప్పుడు మనకి బోనస్ ఇవ్వాలి, చట్టం ఉంది కాబట్టి బోనస్ వస్తుంది. రేపు బోనస్ ఏమి ఉండదు, దానికి బోనస్ ఇవ్వాలనే రూల్ ఏమి ఉండదు. ఇప్పుడు చట్టం వేరు, కోడ్ వేరు. చట్టం అంటే ఏంది? కంపెనీ అమలు చేయకపోతే నువ్వు కోర్టుకు పోతే ఫలాని చట్టం ప్రకారం కంపెనీ అన్యాయం చేసిందంటే నువ్వు గెలుస్తావు.